హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ట్రేడ్స్ ఇప్పుడే అవైలబుల్గా ఉన్నాను. సో ఇప్పుడు ట్రేడ్ తీసుకోవడానికి నేను ఇంట్రెస్టెడ్గా ఉన్నాను. తీసుకోవాలనుకుంటే ఎలా తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి అనేది లాజిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో నన్ను వీడియో మీరు చూసినట్టయితే అందులో లైక్ నేను ఈ సప్లై ఏదైతే ఉందో, అంటే పర్టికులర్ లైక్ ఈ లోవర్ హై నుంచి ఇది నా లోవర్లో, ఈ పర్టికులర్ లోవర్ హై నుంచి లోవర్లో ఒక లెగ్ నాకు సింగిల్ లెగ్, అందులో నేను నా ఎక్స్ట్రీమ్ సప్లై ఇది ఒకటే ఉంది. ఈ ఎక్స్ట్రీమ్ సప్లైని నేను రెస్పెక్ట్ చేస్తే <clears throat> ఇక్కడ నుంచి సెల్లింగ్ చేద్దామని చెప్పి అనుకున్నా. బట్ మార్కెట్ ఏమైంది, డైరెక్ట్గా గ్యాప్ అప్ ఓపెన్ అయింది. గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత నేను ఇక్కడ ఒక చిన్న సెల్లింగ్ చేసి ఉన్నాను, ఇన్ కేస్ అవైలబుల్ ఉండుంటే. లో టైం ఫ్రేమ్లో నాకు కన్ఫర్మేషన్ ఇచ్చింది. సో మీరు ఇక్కడ లో టైం ఫ్రేమ్లో నాకు కన్ఫర్మేషన్ ఇచ్చింది. ఎప్పుడు ఈ రెడ్ క్యాండిల్లో బ్రేక్ చేసిన తర్వాత నేను ఎంట్రీ తీసుకుని ఉండును. ఎంట్రీ నేను ఈ దీని ప్రకారం ఈ క్యాండిల్ ప్రకారం తీసుకున్నాను కాబట్టి దీనిపైన నేను స్టాప్ లాస్ పెట్టుకుంటాను. బట్ సేఫ్ ఏంటంటే దీనిపైన పెట్టుకోవడం, ఎందుకంటే ఇంకా ఈ సప్లైని పూర్తిగా మిటిగేట్ చేయలేదు. కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే మార్కెట్ ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా గ్యాప్ అప్ ఓపెన్ అయి పైకి వెళ్ళింది. నేను ఇక్కడ దీనిలో ఎంట్రీ తీసుకున్నాను, స్టాప్ లాస్ దీని మీద పెట్టుకున్నాను. కొన్ని కొన్నిసార్లు మార్కెట్ ఇలాగే రియాక్ట్ అయ్యి కిందకు వచ్చి మళ్ళీ స్టాప్ లాస్ హంట్ చేసేస్తుంది. కొన్ని సినారియోస్ చెప్తున్నా. స్టాప్ లాస్ హంట్ చేసి మళ్ళీ పైకి వెళ్ళి ఈ సప్లైలో ఇంకా ఈ సప్లైలో ఇంకా పొటెన్షియల్ ఉంది కదా, పూర్తిగా మనం సప్లై తీసుకున్నాం, దాన్ని పూర్తిగా మిటిగేట్ చేయలేదు కదా. ఇక్కడి నుంచి అప్పుడు రిజెక్షన్ స్టార్ట్ చేయొచ్చు. కొన్నిసార్లు ఇలా కూడా జరుగుతుంది, ఇక్కడ నుంచి కరెక్షన్ స్టార్ట్ చేస్తుంది. సో అందుకే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే సేఫ్ ఎంట్రీ పైన పెట్టుకోవాలి. బట్ నేనేంటంటే కొన్ని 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 సినారియోస్లో ఇప్పుడు ఇది హండ్రెడ్, ఈ బ్లాక్ ఒక హండ్రెడ్ పాయింట్స్ అయిపోయింది అనుకుందాం. సో నేను ఇక్కడ స్టాప్ లాస్ నేను ఈ థర్టీ పాయింట్సే పెట్టుకొని దీనిపైన థర్టీ, ఈ క్యాండిల్ పైన థర్టీ పాయింట్సే పెట్టుకున్నాను. ఇక్కడికైతే హండ్రెడ్ పాయింట్స్ అయిపోద్ది. ఆప్షన్ ప్రీమియం బాగా ఎక్కువ లాస్ అవుతుంది కాబట్టి నేను ఇక్కడ ఇన్ ఈ సినారియోని చూసి నేను ఎంట్రీ తీసుకున్నాను కాబట్టి ఈ క్యాండిల్ హైలోనే పెట్టుకుని ఎగ్జిట్ అయిపోయాను, స్టాప్ లాస్ హిట్ అయిపోయింది. సో ఇక్కడ నా స్టాప్ లాస్ హిట్ అయిపోయింది. ఇన్ కేస్ నాకు ఇక్కడ ఇంకా ఇంకోసారి కానీ ఎంట్రీ దొరుకుని ఉంటే నేను ఎంట్రీ తీసుకున్నాను. ఇక్కడ నాకు ఇంకా ఎటు సైడ్ ఎంట్రీ దొరకలేదు. సో నాది ఈ క్యాండిల్ ఎప్పుడైతే బ్రేక్ అయ్యి ఉందో అప్పుడు నేను ఎంట్రీ తీసుకోవాల్సింది, బట్ అలా నాకు దొరకలేదు. అవైలబుల్గా ఉన్న సినారియోలోనే మాత్రం చెప్తున్నాను. సో డైరెక్ట్గా నా సప్లై బ్రేక్అవుట్ అయిపోయింది. ఇంక ఇక్కడి నుంచి నేను ఎంట్రీ తీసుకోవాలంటే ఈ గ్రీన్ జోన్ ఏదైతే డిమాండ్ జోన్ ఉందో దాన్ని మిటిగేట్ చేసి ఉంటే నేను ఎంట్రీ తీసుకున్నాను. సో ఇక్కడ కూడా నేను ఎంట్రీ తీసుకోవాల్సింది ఇన్ కేస్ అవైలబుల్ ఉండుంటే. బట్ ఇది వేరే సినారియో, ఇది కొన్నిసార్లు వర్క్ అవుతుంది, కొన్నిసార్లు వర్క్ అవ్వదు. సో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పెద్ద మూమెంట్ వస్తుందని. సో ఇప్పుడు ర్యాలీ కంటిన్యూ అయిపోయింది. ఇప్పుడు ఈ ప్రజెంట్ సినారియోలో నేను ఎంట్రీ తీసుకోవాలి అంటే నా టార్గెట్స్ ఏంటి, అసలు ఈ మూమెంట్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటి, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు, ఇది మనం తెలుసుకోవాలి. సో మన హయ్యర్ టైమ్ ఫ్రేమ్స్ ఇంటర్డేలో నేను ఫిఫ్టీన్ మినిట్స్ని ప్రిఫర్ చేస్తాను. సో ఇప్పుడు ఇవన్నీ క్లియర్ చేసేస్తాను ఒకసారి జస్ట్.
ఓకే, అంతే. ఈ సప్లై కూడా నా వర్త్ కాదు. మీ పైన ఏదైతే పెట్టానో ప్రీవియస్ వీడియోలో కూడా మెన్షన్ చేశాను. ఈ సప్లై నేను అంతగా కన్సిడర్ చేయట్లేదు, ఎందుకంటే ఇది ప్రాపర్ లేదు, జస్ట్ ఇది ఒక మార్క్ చేసి వదిలేసాను. సో ఇక్కడ నుంచి మార్కెట్ పైకి వెళ్ళాలి అనుకుంటే ఇప్పుడు నేను ఈ జస్ట్ ఒక ఇండ్యూస్మెంట్ మాత్రమే తీసుకుంది. ఓకే, హయ్యర్ టైం ఫ్రేమ్ని చూసుకుంటే ఇది నా ఇండ్యూస్మెంట్ హయ్యర్లో అండ్ ఇది ఇన్ లోవర్లో. సో నేను ఈ ఈ పర్టికులర్ లోవర్ హై నుంచి ఈ పర్టికులర్ లోవర్ లోవర్లో వరకు నేను నా రేంజ్ మార్క్ చేసుకున్నా. అందులో ఈక్విలిబ్రియం ఇక్కడ వచ్చింది, అంటే ఫిఫ్టీ పర్సెంట్ జోన్ అయితే ఏదైతే ఉందో అది ఇక్కడ వచ్చింది. సో నేను ప్రజెంట్ ఇప్పుడు డిస్కౌంట్ లెవెల్లోనే ఉన్నాను. ఓకే, హయ్యర్ టైం ఫ్రేమ్ ప్రకారం. సో నేను ప్రీమియం లెవెల్కి వెళ్ళాలి సెల్లింగ్ చేయాలి అనుకుంటే ఇంట్రెస్టెడ్ అయితే. సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మూమెంట్ ఉంది కదా మనకు పైకి తీసుకెళ్ళడానికి. సో ఈ మూమెంట్ నేను గ్రాప్ చేయాలంటే ఇప్పుడు నేను లోవర్ టైం ఫ్రేమ్ అప్రాక్స్ ఒక ఫోర్ హండ్రెడ్ పాయింట్స్ నేను మూమెంట్ మార్క్ అంటే మూమెంట్ ఉంటుందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఈ ఫోర్ హండ్రెడ్ పాయింట్స్ మనం గ్రాప్ చేయాలంటే ఏం చేయాలి? ఓకే, సో ఇక్కడ ఇంటర్నల్లో మాట్లాడుతున్నాను. సో ఇది హై, ఇది లో, మళ్ళీ ఇది హయ్యర్ హై, ఇది లోవర్ హయ్యర్లో. ఓకే, మళ్ళీ ఎప్పుడైతే ఈ స్ట్రక్చర్ బ్రేక్ అయిపోద్దో అప్పుడు మనకి ఇంకో హయ్యర్లో దొరుకుతుంది. సో అప్పటి వరకు మనం ఇంటర్నల్లో ప్లే చేస్తాం. సో ఇక్కడ ఇంటర్నల్లో క్యాండిల్స్ ప్రకారం చూస్తే ఇది మన లో, ఇది హై, అండ్ మళ్ళీ ఇక్కడ ఇంకో లో, మళ్ళీ ఈ హై బ్రేక్ చేస్తుంది కదా, సో ఇది హయ్యర్లో అయిపోయింది. సో నేను ఇక్కడ నేను రిస్క్ తీసుకోవచ్చు, పైకి తీసుకుంటాను ఈ ఎంట్రీ ఈ పర్టికులర్ జోన్లో ఇంటర్నల్లో, జస్ట్ క్యాండిల్స్లో ఇంటర్నల్లో మార్క్ చేసుకొని చెప్తున్నాను. సో నేను ఇక్కడ ఎక్కడైనా ఎంట్రీ తీసుకుంటానని చెప్పి అనుకుంటున్నాను. సో చూద్దాం ఏమైనా ఎంట్రీ ఉంటే. నేను ఇక్కడ ఒక చిన్న స్కాల్ప్ చేద్దాం అనుకుంటున్నా. రీజన్ మీకు ఆల్రెడీ చెప్పాను, ఫిఫ్టీన్ మినిట్స్లో నాది ఇది ఒక డిమాండ్ పెట్టుకున్నాను. ఎక్కడి వరకు తీసుకెళ్ళడానికి మన హయ్యర్ టైం ఫ్రేమ్ సారీ ఈ ఈ లెవెల్ వరకు తీసుకెళ్దాం అని చెప్పి. ఓకే, సో అంతవరకు ఇప్పుడు మనం చేయలేము. బట్ ప్రజెంట్ ఇప్పుడు మార్కెట్ సినారియోలో నేను ఎంట్రీ తీసుకోవాలనుకుంటే నేను ఎక్కడి నుంచి ఎంట్రీ తీసుకున్నానని చెప్పి చెప్పి మెన్షన్ చేస్తున్నాను. ఈ హై ఎప్పుడైతే బ్రేక్ అయిందో ఈ గ్రీన్ క్యాండిల్ హై, నేను ఇక్కడ ఎంట్రీ తీసుకున్నా. ఫస్ట్ టార్గెట్ అయితే ఈ హైని బ్రేక్ చేయడం, జస్ట్ చిన్న స్కాల్ప్ చేస్తున్నాను. ఇది నాకు వన్ is to one ఇస్తుంది. సో చిన్న స్కాల్పింగ్, మీకు రీజన్ చెప్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి ఫాలో అవుతూనే ఉంది సమ్ ఎక్స్ అని. ఓకే, ఇది మన లోయెస్ట్ పాయింట్. ఓకే, ఆ తర్వాత ఇది హై పాయింట్, మళ్ళీ ఇది లో పాయింట్. ఇది ప్రీవియస్ లోన్ బ్రేక్ చేయలేకపోయింది, అలాగే ఇది ప్రీవియస్ హైని బ్రేక్ చేసింది. సో దీంట్లో మనకి పొటెన్షియల్ ఉంది, ఇక్కడ డిమాండ్ ఉంది మనకి, బయర్స్ ఇంట్రెస్టెడ్ ఉన్నారు పైకి తీసుకెళ్ళడానికి. సో మళ్ళీ చిన్న మూమెంట్ వచ్చింది. తర్వాత ఎప్పుడైతే ఈ హై బ్రేక్ చేసిందో, ఏ క్యాండిల్ బ్రేక్ చేసింది, నాకు ఈ గ్రీన్ క్యాండిల్ బ్రేక్ చేసింది. సో ఈ గ్రీన్ క్యాండిల్ హైలో నేను ఎంట్రీ తీసుకున్నాను.
కంటిన్యూ చేయడానికి. సో నేను ఇప్పుడే ఎంట్రీ అంటే ట్రెండ్లో నేను ఇప్పుడే ఇన్వాల్వ్ అయ్యాను కాబట్టి నేను ఎక్కడ ఎంట్రీ తీసుకున్నాను చెప్పి ఆలోచిస్తే నేను నా నా ఎంట్రీ పాయింట్ ఇక్కడ ఈ గ్రీన్ క్యాండిల్ బేస్ చేసుకొని. సో అప్పుడు నా స్టాప్ లాస్ కూడా ఈ గ్రీన్ క్యాండిల్ కిందనే ఉండాలి కదా. మన టార్గెట్ ఏంటి ప్రజెంట్ అయితే ఫస్ట్ అయితే దీని హైని బ్రేక్ చేయడం మన టార్గెట్. సో ఈ విధంగా నేను ట్రేడ్స్ తీసుకున్నాను ఇప్పుడైతే ఈ ప్రజెంట్ సినారియోలో బుల్లిష్కి. చూద్దాం ట్రెండ్ అంటే మన టార్గెట్ రీచ్ అవుతుందా లేదా అనేది. నేను తీసుకున్న ఆప్షన్ స్ట్రైక్ ప్రైస్ కూడా చూపిస్తాను పర్టికులర్గా. ఇది జస్ట్ ఈ ఇది ఏదైతే ఉందో ఇది ఆప్షన్ స్ట్రైక్ ప్రైస్ సి సైడ్ది. ఓకే, నేను one is to one point five book చేసుకుందాం అనుకున్నా. చూడండి ఇది త్రీ లెవెన్ సారీ వన్ లెవెన్కి ఎగ్జాక్ట్గా. సో ఇక్కడ కూడా సేమ్ మీరు చూసినట్టయితే ఈ క్యాండిల్ వన్ లెవెన్ది. ఓకే, వన్ లెవెన్ది ఎంట్రీలో మనం తీసుకున్నాం. త్రీ ఎయిటీ అరౌండ్ అక్కడ ఎంట్రీ తీసుకున్నాం. ఇప్పుడు టార్గెట్ ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ అంటే ట్వంటీ పాయింట్స్ అండ్ టార్గెట్ కూడా హిట్ అయిపోయింది ఇక్కడ. సో నేను ఇక్కడ ఎగ్జిట్ చేసేస్తున్నాను. సో ఇక్కడ నా మెయిన్ ఇండెక్స్లో నా టార్గెట్ హిట్ అయిపోయింది. సో ఇక్కడ ఎంతైతే ఉందో అంత నేను ఎగ్జిట్ తీసుకుని ఇంకా ఎగ్జిట్ అయిపోతున్నాను అంతే. ఇదే నా ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఈ చిన్న స్కాల్ప్ నేను ఇక్కడ చేశాను, అదే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎందుకు రీజన్ ఏంటనేది. ఇక్కడ నుంచి ఇంకా కంటిన్యూ అవ్వచ్చు బుల్లిష్కి, కానీ ఈ కరెక్షన్ వచ్చినప్పుడు మన ప్రాఫిట్ అనేది తగ్గుతూనే ఉంటుంది కదా, అందుకే నేను ఎగ్జిట్ చేస్తాను. ఓకే.